గ్రామంలోనే బ్రాడ్బ్యాండ్ సేవలు కడుతా ఉన్న డిజిటల్ లైబ్రరీలు ఇవి కూడా కనిపిస్తా ఉన్నాయి కడుతా ఉండగా ఆ బ్రాడ్బ్యాండ్ ఎక్కడైతే వచ్చిందో అక్కడే పాయింట్ ఆఫ్ ప్రజెన్స్ లో డిజిటల్ లైబ్రరీలు కూడా కొట్టి కట్టే ఒక గొప్ప కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టడం జరిగింది ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలోనూ మనందరి ప్రభుత్వంలో ఈ యాభై ఆరు నెలల్లోనే చేసిన గొప్ప మార్పులుగా ప్రతి ఒక్కరికి కూడా కనిపిస్తాయి కుప్పం నుంచి ఇచ్చాపురం వరకు ఏ గ్రామాన్నైనా తీసుకున్నా కూడా కనిపిస్తాయి ఇలాంటి ఆలోచనలు ఇలాంటి మార్పులు తీసుకొని రాగలగాలి కరప్షన్ లేకుండా వివక్ష లేకుండా వివక్ష లేకుండా ప్రతి పేదవాడికి చెయ్యి పట్టుకొని నడిపించగలగాలి అనే ఆలోచనలు ప్రతి రైతన్నకు అండగా నిలబడాలి ప్రతి చెల్లెమ్మకు తోడుగా నిలబడాలి ప్రతి అవ్వ తాతకు అండగా నిలబడాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఆలోచనలు మూడు సార్లు ముఖ్యమంత్రిగా పద్నాలుగేళ్లు పాలించిన చంద్రబాబు నాయుడు గారికి ఏనాడు కూడా కనీసం మనసుకు కూడా రాలేదు ఆ పెద్ద మనిషికి ఈ మాదిరిగా చెయ్యొచ్చు ఈ మాదిరిగా పాలన ఇవ్వచ్చు అని మూడు సార్లు ముఖ్యమంత్రి అయినా కూడా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా ఆయన పరిపాలన చేసిన డెబ్బై ఐదేళ్ళ వయసు వచ్చిన కనీసం ఇంత గొప్పగా చేయొచ్చు అన్న ఆలోచన కూడా ఆ పెద్ద మనిషికి రాలేదు ఎందుకో తెలుసా ఎందుకో తెలుసా కారణం వాళ్ళు పెత్తందారులు కాబట్టి ఎందుకంటే పల్లె అంటే బాబు దృష్టిలో ఏమిటో తెలుసా ఎందుకంటే పల్లె అంటే బాబు దృష్టిలో తమ పెత్తందారుల పాలనలో పనిచేసే ప్రజలు తమ పెత్తందారుల పొలాలలో తమ పెత్తందాని పొలాలలో పనిచేసే ప్రజలు తమ ఇళ్లలో పనిచేసే పని మనుషులు వీరంతా కూడా ఆయన దృష్టిలో కేవలం కోసుకో పొట్ట పోసుకోవటం కోసం ఉండే జనావాసం ఆ పల్లె అని ఆయన నమ్మకం ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే ఏ గ్రామము బాగుపడదు ఏ పల్లె బాగుపడదు కారణం ప్రజలు పేదవాడు బాగుపడాలి గొప్పగా చదవాలి గొప్పగా వాళ్ళ భవిష్యత్ మారాలి అన్న తపన తాపత్రయం ఈ పెత్తెందర్లకు లేదు కాబట్టి ఇక రైతు సంక్షేమాన్ని చూస్తే మనం ఎక్కడా చంద్రబాబు ఎక్కడా అని చెప్పి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా రుణమాఫీ చేస్తానని నిలువున ముంచినది చంద్రబాబు అయితే ఎనభై ఏడు వేల ఆరు వందల పన్నెండు కోట్ల రూపాయలు రైతులకు రైతులు బ్యాంకుల కట్టద్దు అని పిలుపునిచ్చాడు బ్యాంకుల్లో పెట్టిన బంగారం ఇంటికి రావాలి అని అంటే బాబు రావాలి అని అడ్వర్టైజ్మెంట్ ఇచ్చాడు మొట్టమొదటి సంతకంతోనే రుణమాఫీ చేస్తాను అని వాగ్దానం చేశాడు ఎన్నికల ప్రణాళికలో మేనిఫెస్టోలో పెట్టాడు రుణమాఫీ చేస్తానని నిలువున నా చంద్రబాబు అయితే ఈరోజు రైతు భరోసా అంటే గుర్తుకొచ్చేది రైతు భరోసా అంటే గుర్తుకొచ్చేది మీ జగన్ రుణమాఫీ చేస్తానని మోసం చేసిన ఆ పెద్ద మనిషి అలా ఉంటే ఈ రోజు రైతు భరోసా అంటే గుర్తుకొచ్చేది మీ జగన్ ఆర్బీకే అంటే జగన్ సకాలంలో విత్తనమైనా ఎరువులైనా ఇన్పుట్ సబ్సిడీ అయినా సకాలంలో అందుతున్నాయి అంటే గుర్తుకొచ్చేది మీ జగన్ పగటి పూటే ఉచిత విద్యుత్ అయినా రైతన్నలకు ఉచిత బీమా అయినా రైతన్నలకు సున్నా వడ్డీ అయినా ఇవన్నీ అందుతున్నాయనంటే గుర్తుకు వచ్చేది మీ జగన్ ఆ రైతులకు కరెంటు సబ్సిడీ అయినా కూడా అందుతా ఉంది అని గుర్తుకు వచ్చేది మీ జగన్ మరి ఏ పొలంలోకి వెళ్ళినా కూడా చంద్రబాబు చెప్పుకునేందుకు ఏముంది మరి ఏ పొలంలోకి వెళ్ళినా కూడా చంద్రబాబుకు చెప్పుకునేందుకు ఏముంది చంద్రబాబు మార్క్ చంద్రబాబు నాయుడు మార్క్ ఎక్కడుంది ఎక్కడ చూసినా కూడా కనిపించేది వైఎస్ఆర్ సిపి జగన్ మార్క్ కనిపిస్తా ఉంది ఎక్కడ చూసినా కూడా ఇక ప్రజల వైద్యం ఆరోగ్యం విషయానికి వస్తే ఇక ప్రజల వైద్యము ఆరోగ్యం విషయానికి వస్తే ఒక ఒకటి సున్నా ఎనిమిది ఒక వన్ జీరో ఎయిట్ చూసిన ఒక వన్ జీరో ఫోర్ చూసిన ఏకంగా మూడు వేల రెండు వందల యాభై మూడు వేల రెండు వందల యాభై ఏడు ప్రొసీజర్లకు ఆరోగ్యశ్రీ విస్తరించిన తీరు చూసిన ఆరోగ్య ఆసరా చూసిన గ్రామ స్థాయిలోనే విలేజ్ క్లినిక్ ఫ్యామిలీ డాక్టర్ జల్లడ పడుతూ నిర్వహిస్తా ఉన్న ఆరోగ్య సురక్ష పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలు ఒక్క వైద్య రంగంలోనే ఏకంగా యాభై మూడు వేల కొత్త నియామకాలు ఒక్క వైద్య రంగంలోనే ఏ హాస్పిటల్కి వెళ్ళిన డాక్టర్ల కొరత ఉండరాదని నర్సుల కొరత ఉండరాదని ఏకంగా యాభై మూడు వేల నియామకాలు